రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఓకే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతి తక్కువ కాలంలో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన ముఖ్యమంత్రి ఎప్పుడు ఏం మాట్లాడతారో ఇప్పుడు ఏ విషయాలని కళా సోకల్ కూడా ప్రస్తావించడం అర్థం కాని పరిస్థితి ఎన్నికల ముందు అనేక అబద్దాల హామీలిచ్చి అనేక అబద్ధాల మాటలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి నిన్న భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారులకు వస్తే రిజర్వేషన్ తీసేస్తున్నటువంటి మాట యుద్ధంలో ఆయన అజ్ఞానానికి ఆయన మూర్ఖత్వానికి విమర్శన విధించారు భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకమైన కాదు భారతీయ జనతా పార్టీ తన పిలాసఫీ ఫలాలు రాజ్యాంగ ఫలాలు ఈ దేశ సంపద అశేష ప్రజలకు అవసరాలు తీసేదిగా ఉండాలని చెప్పి ప్రవర్తించే పార్టీ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా సమానత్వం రాకపోతే కులాలు ఎపమాయం కాకపోతే అగ్రవర్ణాల పేదల్లో కూడా ఇవాళ పేదవాళ్ళని చెప్పి భావించి అగ్రవాణాల పేదలకు కూడా ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్లు కల్పిస్తున్న చరిత్ర భారతీయ జనతా పార్టీ విషయాన్ని మర్చిపోషన్ అనుభవిస్తున్న వర్గాలు కూడా దీని మీద ఆలోచించారు అంతేకాకుండా ఇవాళ టూరిస్టు ఏవైతే ఉన్నారో మీరు దళితులలో కూడా మాదిగ జాతి వివక్ష ప్రభుత్వం ఉన్నది మాకు ఏబీసీల వర్గీకరణ కావాలని చెప్పి ముప్పై ఏళ్ళుగా ఉద్యమాలు చేస్తే దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఆ మాదిగా జాతిని పట్టించుకోకపోతే అనేక మంది చనిపోయింది ఇవాళ మోడీ గారు స్వయంగా ఒక జాతికి జాతి అరిచి గురవుతున్న జాతి ఇవాళ అభివృద్ధికి ఆమె దూరం ఉన్న జాతి అతి పీదరికంలో మగ్గుతున్న జాతి సమస్య పరిశీలించాలని చెప్పి స్వయంగా ఎన్బిసీలలో వారే వచ్చి వాళ్ళ మీటింగ్ ఏర్పాటు చేసి ఏబీసీల వర్గీకరణకు చర్మగీతం పాడుదాం వాళ్ళు కోరిన సమస్యకు పరిశీలిద్దామని చెప్పి భాజపాతో కమిటీ వేసి సుప్రీంకోర్టులో ఇలా వాదించి అతి త్వరలోనే ఇవాళ మాదిగ జాతికి ఏబీసీల వర్గీకరణను ఇలా అమలు చేస్తున్న పార్టీ పార్టీ మూడవది రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తే మొట్టమొదటి రాష్ట్రపతి ఒక దళిత బిడ్డ రాష్ట్రపతి అయితే కాకుండా రెండవసారి అధికారంకి వచ్చిన తర్వాత ఎవరు ఊహించని పద్ధతులు దేశమే ఆశ్చర్యపోయే పద్ధతిలో ఒక ఆదివాసీ అడవి బిడ్డ మురుము గారికి మార్చి రాష్టపతి పదవి కట్టబెట్టి చేశారు ఇవాళ కేంద్ర కేబినెట్ లో డె ఐదు డెబ్బై ఆరు మంది ఉంటే ఇరవై ఏడు మంది కేంద్ర మంత్రులు ఓబీసీ మంత్రులు సోయి మర్చిపోయింది పార్టీగా ఎన్న ఇంత సంఖ్యలో ఓబీసీ మంత్రులు ఉన్నారా పన్నెండు మంది దళిత మంత్రులు ఉన్నారు ఇవాళ మీ ముఖాలకి ఎప్పుడైనా ఇంతమంది ఉన్నారు ఇవాళ ఎనిమిది మంది ట్రైబల్ మినిస్టర్స్ ఉన్నారు ఐదు మంది మైనార్టీ మినిస్టర్స్ ఉన్నారు మహిళా మంత్రులు ఉన్నారు ఇవాళ ఒక మహిళ ఆర్థిక మంత్రిగా పనిచేసే పద్దతి కూడా కొనసాగుతూ ఉంటే ఇలా భారతీయ జనతా పార్టీని పట్టుకొని భారతీయ జనతా పార్టీ థర్డ్ టైం అధికారంలోకి వస్తే రిజర్వేషన్ ఎత్తిస్తా అని చెప్పి నీకు ఇట్లాంటి కచ్చి మాటలు బంద్ చేసుకొని ఇట్లాంటి అబద్దాల మాటలు బంద్ చేసుకొని ఇవాళ మీ మీ ఫలంగా యూజ్ చేసుకో తప్ప ఏం చేయగలుగుతావో చెప్పుకో తప్ప ఇట్లాంటి తప్పుడు ప్రచారాలతో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే తప్పకుండా ఇప్పటికే నీ పార్టీ మూల్యం చెల్లించి దేశంలో ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి పనులు చేసి స్కాములు చేసి దేశ ప్రజలు స్పందించుకుంటూ చేసి బోఫర్ స్కామ్ పెరిట కోల్ స్కామ్ పెరిట టూజీ స్కామ్ పెరిట ఇలా దేశాన్ని మూత గుళ్ళ చేసి ఇప్పుడు ఇట్లాంటి సెంటిమెంట్ల మీద ఇట్లాంటి పిచ్చి ప్రకటనల మీద మళ్ళీ ఓటు సంపాదించుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కారనే విషయాన్ని అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇలాంటి వార్తల పట్ల మనం సందేశించుకోవాలని చెప్పి డిమాండ్ చేశారు ఒకటి ఇప్పుడే మీరు వచ్చింది ఎవరు మీరు రెండు లక్షల పై చిక్కు ఓట్లతో గెలవబోతున్నారు మీ గెలుపును ఎవరు ఆపలేరు మీకు అడ్వాన్స్ కంగ్రాజులేషన్ ఇట్లాంటి పరిస్థితులు ఉండాలి పుట్కాడాల్సిందే ఇక్క ఉంటుంది ఎందుకంటే కానీ ఇంకా పదిహేను ముందే ఈ మల్కాయుడి పార్లమెంట్ ఉన్న అంతా కూడా ఎదురు వచ్చి నాకు కంగ్రాలేజ్ చెప్తా ప్రజా గర్భంలో ఏ ఆలోచన ఉందో మాకు అర్థం దాన్ని పసిగట్టిన మల్లారెడ్డి దాన్ని పసిగట్టిన మల్లారెడ్డి గారు ప్రజలు కానీ గెలిపిస్తూ దాన్ని ఎవడు ఆపలేడు ఇవాళ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు దీన్ని ఆపగలిగే శక్తి మళ్ళీ మల్కాగి పెద్ద మాత్రం ఉండాలని చెప్పి గమనించుకొని వారందరూ బయట నువ్వే రేపు గెలుస్తున్నావు అని చెప్పి వారు అవుట్ స్పోకెన్ కాబట్టి కడుపులో ఉంటే దాసుకోడు కాబట్టి మాట్లాడదు తప్ప అంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటైనా అనే విధంగా ఉన్నారు కాబట్టి మాట్లేదు మాట్లాడే ఎందుకు ఇది చేస్తారు ఎందుకు అంటలేదు మేమనే ప్రతి నిత్యం నా ఉపన్యాసాలు చూడు ఒక ఐదు నిమిషాలు కేసీఆర్ గారికి మాట్లాడింది కదా మిగతా విషయాలు మాట్లాడు కూడా ఎందుకు మాట్లాడింది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశాడు గతంలోనే హిందూగాళ్ళు బంధుగాళ్ళు అని మాట్లాడి ప్రజల ఆగ్రహాన్ని గురేస్తుంది కేసీఆర్ మళ్ళీ ఇవాళ ఈ జై శ్రీరామ్ అంటే అక్షితను పంపిస్తే కిలోర ప్రకటిస్తే ఆకలిస్తా అని చెప్పి ప్రజల విశ్వాసాన్ని గౌరవించండి గుర్తించండి పాడిన వాళ్లకు ఏ గతి పడుతుందో కేసీఆర్ అర్థమైపోయింది ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ప్రజల చేత అసహించుకోబడద్దు అని చెప్పి వారికి సూచన చేస్తా ఉన్నారు మిత్రుడిగా అశేష పైన మద్ద మద్ద